భద్రాచలంలో భగవాన్ బిర్సా ముండా 150వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, అశ్వరావుపేట ఎమ్మెల్యే ఆదినారాయణ, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన శాసనసభ్యులు భగవాన్ బిర్సా ముండా వ్యక్తిత్వాన్ని, పోరాట ప్రతిభను వివరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా గిరిజన విద్యార్థిని విద్యార్థులతో ఆదివాసీ సాంస్కృతిక నృత్యాలను ప్రదర్శించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సందేశాన్ని తిలకించారు. ఆదివాసీల అభ్యున్నతి కోసం కేంద్రం చేపట్టిన కార్యక్రమాలను జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ వివరించారు. భద్రాద్రి జిల్లా డిఎంహెచ్ఓ భాస్కర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రోజు ఐటీడీఏ ప్రాంగణంలో నిర్వహించినటువంటి గిరిజన గౌరవ దినోత్సవ సందర్భంగా ఆహ్వానించినందుకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఆదివాసీ సమాజానికి ఒక నూతన వచ్చే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిర్వహించ తలపెట్టినటువంటి గొప్ప అద్భుతమైన కార్యక్రమం. అందులో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు కూడా మంచి ఆలోచనతో ఆదివాసులకి అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన కూడా ఒక గొప్ప రూపకల్పన చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు అశ్వారావుపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి మరి ఈరోజు శాంపిల్గా ఒక అంబులెన్స్ని కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో మొబైల్ అంబులెన్స్ని కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. చాలా సంతోషం. కాబట్టి ఇంత గొప్ప కార్యక్రమానికి నాంది పలికినటువంటి కేంద్ర ప్రభుత్వానికి మా ఆదివాసుల సమాజం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
బిర్సా ముండా గారి ఈరోజు 150 జయంతి సందర్భంగా ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మొబైల్ మెడికల్ యూనిట్ అనేది మరి ఈరోజు మేము ప్రారంభించడం జరిగింది. ఇది ముఖ్యంగా మన అశ్వారావుపేట ఏరియాలో మరి ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా ఆ ఏరియాలో కొండారెడ్లు ఎక్కువగా ఉండటం వల్ల ఆ గ్రామాల్లో వారికి కావాల్సిన హెల్త్ ప్రొఫైల్ మొత్తం కూడా మనం వాళ్ళకి కావాల్సిన మొత్తం మెడికల్ ట్రీట్మెంట్ అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకు టెస్టులు కూడా, medical test, medicines distribution, NCD screening ఇవన్నీ కూడా చేయటం జరుగుతుంది. మనకు ఎక్కువగా ఆదివాసీ గ్రామాలు ఉన్న గ్రామాలు ఎక్కువ ఉన్నాయి మన జిల్లాలో. అందుకనే మనం మొబైల్ యూనిట్ కూడా ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది.